రెండు నెలల్లో ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ కాలపరిమితి ముగియనున్న నేపథ్యంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం చేసి సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చిన నేపథ్యంలో సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెనాలిలో ఎస్ఆర్ ఏసీ ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ tenali డివిజన్ కార్యవర్గ సమావేశం జరిగింది. ఎంఆర్పీఎస్ గుంటూరు జిల్లా అధ్యక్షులు కిన్నెర నాగరాజు మాదిగ, ఎంఆర్పీఎస్ tenali డివిజన్ అధ్యక్షులు కోన శ్రీనివాసరావు మాదిగ ఆధ్వర్యంలో జరిగిన ఎంఆర్పీఎస్ tenali డివిజన్ కార్యవర్గ సమావేశంలో ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సమావేశం ప్రారంభంలో చుండూరు మారణకాండ అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం బ్రహ్మయ్య మాదిగ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు ఆర్డినెన్స్ను రూపొందించిన చంద్రబాబు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే వర్గీకరణ చట్టం చేసి శాశ్వత పరిష్కారం చూపించి మాదిగ ప్రజల అభిమానాన్ని చూరగొనాలని అన్నారు. అలా కాకుండా కాలయాపన చేసి మాదిగ జాతి ఆక్రోశానికి గురి కావద్దని బ్రహ్మయ్య మాదిగ విజ్ఞప్తి చేశారు. దేశంలో రాష్ట్రంలో మాదిగ జాతి ప్రజలు ఎప్పటికీ అంబేద్కర్ వాదులేని మనువాదులు కానే కాదని బ్రహ్మయ్య మాదిగ ఉద్ఘాటించారు. మా జాతి మనుగడకు, హక్కుల సాధనకు తన జీవితాన్ని త్యాగం చేసిన అంబేద్కర్ వాదాన్ని సమాజంలోకి బలంగా తీసుకువెళ్లాలని బ్రహ్మయ్య మాదిగ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా లోపభూయిష్ట రోస్టర్ విధానాన్ని రద్దు చేసి సుప్రీంకోర్టు తీర్పు మార్గదర్శకాలకు అనుగుణంగా అత్యంత వెనుకబడిన వర్గాలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఏటుకూరి విజయ్ కుమార్ మాదిగ, రాబర్ట్ మాదిగ, చిలువూరు నాగరాజు మాదిగ, కుమరాల శ్రీనివాసరావు మాదిగ, రాజు మాదిగ, మోదుకూరి శ్రీనివాస్, కొల్లూరు బాబు మాదిగ కార్యకర్తలు పాల్గొన్నారు.
దళితుల హక్కుల కోసం, దళితుల ఆత్మగౌరవం కోసం కారంచేడు, చుండూరు ఘటనలతో పాటు దేశంలో జరిగినటువంటి అనేక మారణకాండలు దళిత ఉద్యమ చైతన్యాన్ని, దళిత జాతి చైతన్యాన్ని పెంపొందించే విధంగా ఈరోజు సమాజంలో ఉండబడినటువంటి యావత్ దళిత సమాజం మొత్తం కూడా ఆత్మగౌరవ పతాకాన్ని ఎగరేయడానికి కేంద్ర బిందువుగా మారినటువంటి చుండూరు, కారంచేడు మృతవీరులను స్మరించుకోవడం దళిత జాతుల ఉండబడినటువంటి ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించాలని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, వారిచ్చిన స్ఫూర్తితోనే ప్రశ్నించడం మొదలుపెట్టినటువంటి మాదిగ జాతి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఇదుముడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేసుకుని ఎస్సీల ఉమ్మడి రిజర్వేషన్లను జనాభా దామాషా ప్రకారం ఏబీసీడీలుగా వర్గీకరించాలని, ఎవరి వాటా వాళ్ళకి దక్కాలని తొంభై నాలుగు జూలై ఏడున ఎంఆర్పీఎస్ ఉద్యమం మొదలైంది. అది ఈ దేశంలో ఉండబడిన ప్రజలందరికీ తెలిసిందే. తొంభై నాలుగున ఏర్పడిన ఎంఆర్పీఎస్ ఉద్యమం తొంభై ఏడుకే వర్గీకరణను ఆనాడు సాధించుకోవడం జరిగింది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా వర్గీకరణను అమలు చేయడం కోసం అరవై ఎనిమిది అరవై తొమ్మిది జీవోలు ఇవ్వడం, ఆ జీవోల మీద మా సోదరులు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు రద్దు చేయడం, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్కి రాష్ట్రపతి ఆమోదంతో ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు జరిగితే వేలాది మంది మా మాదిగ జాతి, మాదిగ కులాల బిడ్డలు అభివృద్ధి చెందుతున్న తరుణంలో సోదరులు మళ్ళా సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా రెండు వేల నాలుగు నవంబర్ ఒకటో తారీఖున ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను ఉదహరిస్తూ తీర్పిస్తూ ఎస్సీ వర్గీకరణ రద్దు చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అయితే రెండు వేల నాలుగులో రద్దయినటువంటి వర్గీకరణ తర్వాత ఎంఆర్పిఎస్గా దాదాపు ఇరవై సంవత్సరాల పాటు, అంటే రెండు వేల నాలుగు నుంచి మొదలుకొని ఇరవై నాలుగు వరకు ఇరవై సంవత్సరాల పాటు పార్లమెంటులో చట్టం చేయాలని నేలవిడి సాము చేసిన విధంగా ఉద్యమాన్ని నిర్వహించిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. వర్గీకరణ ఊసే లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాస్త్రీయబద్ధంగా వర్గీకరణ చేసింది. నేను నూటి గుండె మీద ధైర్యంగా చేసుకుని చెప్పగలను, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కంటే విధానపరంగా, సైద్ధాంతిక పరంగా, శాస్త్రీయబద్ధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసింది. ఇక్కడ లోప లోపాలు ఉన్నాయి. ఇక్కడ జిల్లా యూనిట్ అన్నారు, అది లోపమే కాదు. ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ అన్నారు, చట్టం జరగాలి, అది లోపమే. రోస్టర్ విధానం అన్నారు, అది లోపమే. మరి ఈ రోస్టర్ విధానము తెలంగాణ రాష్ట్రంలో లేదు, ఈ రోస్టర్ విధానం దేశంలో ఎక్కడా లేదు. ఆంధ్రప్రదేశ్లోని రోస్టర్ విధానం ఎందుకు తీసుకొచ్చారు? ఆ రోస్టర్ విధానం తీసుకొచ్చి కూడా ఎవరికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు? రోస్టర్ విధానం తీసుకొస్తే ముందు అత్యంతగా వెనకబడినటువంటి మా రెల్లి సామాజిక వర్గానికో, డక్కలోలకో, సింధోలకో, బైండ్లోలకో, మాస్నోలకో, మోచోలకో ముందు రిజర్వేషన్ అందాలి. ఆ తర్వాత వెనకబడిన మాదిగలకు అందాలి, ఆ తర్వాత మాలలకు అందాలి. కానీ ఇక్కడ అత్యంతంగా అభివృద్ధి చెందినటువంటి మాలలకి ముందు వరుసలో ఎనిమిది శాతం ఇస్తూ, తర్వాత మాదిగలకు ఆరు శాతం ఇస్తూ, బాగా వెనకబడినటువంటి వరకు ఒక శాతం ఇచ్చి అమలు చేయడం అంటే అది లోపభూయిష్టం కదా. మరి వీటి మీద ప్రశ్నించరు, వీటి మీద ప్రశ్నించరు. శాస్త్రీయబద్ధంగా చేసిన వాళ్ళ దగ్గర మాత్రం అక్కడికి వెళ్ళి, అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ వ్యతిరేకంగా ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తారు. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కర్ణాటక కాంగ్రెస్ గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. మరి ఇది బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఎస్సీ వర్గీకరణ కోసము జరుగుతున్నటువంటి అంశం దగ్గర అమలు చేయాలనే దగ్గర ఎందుకు బీజేపీ రాష్ట్ర రాష్ట్రాల దగ్గర కనిపించట్లేదు అంటే, ఒక్క మాటలో చెప్పాలంటే నేను అందుకంటున్నాను, ముప్పై ఏండ్ల ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని, ముప్పై ఏండ్ల మాదిగ జాతి చారిత్రాత్మక పోరాటాన్ని ఈరోజు తీసుకెళ్ళి మనుసంకనెక్కిచ్చి మనువాద గుప్పెట్లో పెట్టి ఒక మాట అంటాడు కదా ఆయన నరేంద్ర మోడీ వేదిక మీద, లక్ష్మణుడిగా ఉంటానని. లక్ష్మణుడిగా ఉంటానంటే అర్థమైంది? లక్ష్మణుడు కూడా వాళ్ళ అన్ని అన్నిటికి పోతూ ఆయన భార్య నిద్రావస్థలోకి నెట్టిపోతాడు, శాపం పెట్టి వెళ్తాడు. అట్టాగే దక్షిణాదిలో ఉండబడిన మాదిగల మొత్తాన్ని నిద్రావస్థలోకి నెట్టి, లేదా మాదిగలతో పాటు మాలలు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, ముస్లింలు, క్రైస్తవులు మొత్తం సమాజాన్ని మొత్తాన్ని కూడా నువ్వు నిద్రావస్థలోకి నెట్టి నువ్వు మనుసంకనెక్కాలని చెప్పని చెప్పి చూస్తే దక్షిణ భారతంలో ఉండబడినట్టు మాదిగలంత పిచ్చోళ్ళేం కాదు, దాన్ని తిప్పికొడతారు. ఆంధ్రప్రదేశ్ అక్కడ ఉండబడినటువంటి మాదిగలైన మనువాదం వైపు కాకుండా అంబేద్కర్ వాదం వైపు తీసుకెళ్లి మాదిగ జాతిని అంబేద్కర్ వాదం నిలబెట్టే ప్రయత్నం చేస్తారు. నేను అడుగుతున్నా, మీరు అడిగారు కాబట్టి ఒక మాట, ఎంఆర్పిఎస్ ఉద్యమం బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టు బోధించు, సమీకరించు, పోరాడి నినాదంతో మొదలైంది. ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైన తర్వాత ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైన తర్వాత ఎంఆర్పిఎస్ ఉద్యమకారులు మేము పెట్టుకోబడిన స్లోగన్ ఏంది? ఆత్మగౌరవం, హక్కులు, రాజ్యాధికారం అన్నాం. రైట్, ఆత్మగౌరవం వచ్చింది. ఆత్మగౌరవం వచ్చిందని ఎంఆర్పిఎస్ ఇరవై సంవత్సరాలుగా ఇది మూడులో ఒక పెద్ద స్తూపం కట్టాం కదా ఆత్మచిహ్నం అని. తర్వాత ఈరోజు హక్కులు వచ్చినాయి సుప్రీంకోర్టు పుణ్యమా అని. మరి హక్కుల తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎటుపోవాలి మనం? రాజ్యాధికారం అయిపోవాలి. మరి రాజ్యాధికారం అనే పదం ఎందుకు మాట్లాడతలేదు? ముప్పై ఏళ్ళు పోరాటం నడిపిన నాయకుడు అని చెప్తున్నారు కదా, ఒక చారిత్రాత్మక ఉద్యమం నడిపేము అని చెప్పని మొత్తము పద్మాలు రత్నాలు తెచ్చి భుజాన్ని పెట్టుకునే ప్రయత్నం జరుగుతుంది కదా. మరి రాజ్యాధికారం కోసం దళిత సమాజాన్ని ఎవరు నడిపించాలి? దళితులకు అండగా ఎవరు నిలబడాలి? ఈ సమాజంలో ముప్పై ఏళ్ళుగా దళితులకు మేమే నాయకత్వం ఇచ్చాం కదా, వికలాంగులకు మేమే నాయకత్వం ఇచ్చాం, గుండె దెబ్బలకి మేమే నాయకత్వం, సమాజానికి మేమే నాయకత్వం ఇచ్చామని చెప్పుకుంటున్నాం కదా. మరి చెప్పుకుంటున్నట్టు మనము రాజ్యాధికారం కోసం కొట్లాడాల్సిన బాధ్యత ఎవరిది? రాజ్యాధికారం కోసం కొట్లాడాల్సిన బాధ్యత ఎవరిది? నాది కదా. మరి దాన్ని ఎందుకు గాలికి వదిలేశారు? రాజ్యాధికారాన్ని ఎందుకు గాలికి వదిలేశారు? గాలికి వదిలేసి దేశ సమస్యల మీద కొట్లాడుతూ ఉన్నారు. అంటే దేశ సమస్యల మీద కొట్లాడదాం అనుకుంటే ఈరోజు అన్ని మాదిగ పల్లెలు అభివృద్ధి చెందినయా? అన్ని మాల పల్లెలు శాశ్వతంగా అభివృద్ధి చెందినయా? శ్మశానం లేని మాదిగ పల్లె లేదా? శ్మశానం లేని మాలపల్లె లేదా? బడి లేని మాదిగ పల్లె లేదా? బడి లేని మానపల్లె లేదా? సమాజంలో అన్ని వర్గాల ముందు నా జాతిని బాగు చేస్తే సమాజం అనుకుంది. నీ జాతి అట్టడుగు వర్గం ఉంది, అంటరానితనానికి ఇంకా అనుభవిస్తూ ఉంది, అందాల్సినట్టు అందలేదు. ఓకే, ఇంకొకటి.